ఈరోజు అయితే బిర్యానీ అమ్మ చేతి వంట అయితే తింటున్నాము చాలా రోజుల తర్వాత. మా పెద్దమ్మ చేతి బిర్యానీ తింటే మీరందరూ గాల్లో స్వర్గంలో ఎగరాల్సిందే, అంత మంచిగా చేస్తుంది మా పెద్దమ్మ బిర్యానీ. పెద్దమ్మ ఇప్పుడే మిక్స్ చేస్తూ ఉంటే నోరు ఊరుతుంది. మన బిర్యానీ అయితే 100% అయితే కంప్లీట్ అయిపోయింది.
తయారు.
మీరు మా పెద్దమ్మ చేతి వంట తింటే ఆటోమేటిక్గా స్వర్గంలో గెంతులు ఇస్తారు, అంత మంచిగా ఉంటుంది. మనం ఎన్ని డబ్బులు పెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా కూడా మనకు ఆ టేస్ట్ అనేది రాదు. చాలా మంచిగా అయితే ఉంటుంది మా పెద్దమ్మ చేతి వంట. అందుకనే hey hi guys, good morning అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఫస్ట్ టైం అయితే కుకింగ్ వీడియో అయితే వస్తుంది. ఆ కుకింగ్ వీడియో ఏంటంటే చికెన్ కర్రీ విత్ బిర్యానీ. పెద్దమ్మ అయితే ఇవాళ అయితే చికెన్ కర్రీ విత్ బిర్యానీ అయితే రెడీ చేస్తుంది. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మొత్తం అయితే చూద్దాం. ఈరోజు చికెన్ కర్రీ విత్ బిర్యానీ కదా, అయితే ఫస్ట్ పెద్దమ్మ వచ్చేసి మనకి ఇవాళ బిర్యానీ వండుతుంది. ఫస్ట్ మనకి బిర్యానీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి ఏమేమో చూద్దాము.
బిర్యానీ ఆకులు, జాపత్రి, జాజికాయ, లవంగాలు, ఇలాచి,
ఇవి వచ్చేసి మనమైతే ఫస్ట్ బిర్యానీ చేస్తున్నాం కదా, దాంట్లో మిక్స్ చేసేయాలి.
ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పండు ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. తర్వాత గ్రీన్ చిల్లీ, అదే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 2-3 గ్రీన్ చిల్లీ. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇది క్యారెట్ తురుము, ముందే తురిమి పెట్టుకున్నాండి నేను.
తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి బిర్యానీకి తగినంత.
కొంచెం ఫ్రై అయ్యాక ఈ క్యారెట్ తురుము వేసేస్తాను.
పెద్దమ్మ వచ్చేసి మనకి ముందే బిర్యానీ రైస్ అనేది నానబెట్టుకుంది.
రైస్ కడిగి ఉంచేసుకున్నా.
ఈ ఎన్ని కేజీస్ పెద్దమ్మ?
కేజీ
కేజీకి వచ్చేసి మనకి బౌల్ సరిపోతుంది కదా.
3 గ్లాసులు రైస్ తీసుకున్నాండి. దీంతో 5 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ముందే కడిగేసి ఉంచుకున్నా నేను, కొంచెం నానాలి కాబట్టి బిర్యానీకి ముందే కడిగి రెడీ చేసుకున్నా. ఊరుతుంది బిర్యానీ అంటే.
ఈరోజు అయితే బిర్యానీ అమ్మ చేతి వంట అయితే తింటున్నాము చాలా రోజుల తర్వాత. మా పెద్దమ్మ చేతి బిర్యానీ తింటే మీరందరూ గాల్లో స్వర్గంలో ఎగరాల్సిందే, అంత మంచిగా చేస్తుంది మా పెద్దమ్మ బిర్యానీ. క్యారెట్ తురిగిన క్యారెట్ కూడా మేమైతే దీంట్లో మిక్స్ చేసేసి కలుపుతుంది పెద్దమ్మ. మనకు వచ్చేసి 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ కదా, దీంట్లో వచ్చేసి మనం 4-5 గ్లాసులు అయితే వాటర్ అయితే పోయడం జరిగింది. ఎవరైనా బ్యాచిలర్స్ బాయ్స్ ఎవరికైనా బిర్యానీ చేయడం రాకపోతే మా పెద్దమ్మ చేసే వంటనైతే చూసి నేర్చుకోండి మీరు. చాలా తక్కువ టైంలో మనకైతే chicken curry with biryani complete అవుతుంది. ఇటు వచ్చేసేమో రైస్కి సంబంధించిన వాటర్ అయితే మనకి ఇటు బాయిల్ అవుతుంది. ఇటు వచ్చేసి ఇంకో కర్రీ కూడా పెద్దమ్మ పెట్టేసింది.
చిన్న చికెన్ అయితే తీసుకొచ్చామండి. దీంట్లో వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకాలి. ఇంకిన తర్వాత అన్నీ వేసుకుంటే చికెన్ సూపర్గా ఉంటుంది. క్రిములున్నా చచ్చిపోతాయి బాగా బాయిల్ అయితే. ఇప్పుడు ఈ రైస్ నుండి మరుగుతున్న నీళ్ళలో వేసేయాలి.
ఉడికిందో లేదో ఒకసారి చూస్తూ ఉండాలండి, నీళ్ళు ఉన్నాయా లేవా అని ఇట్లా కొంచెం తిప్పుకొని, ఊరికే తిప్పొద్దు, 1-2 సార్లు తిప్పుకొని చూసుకోవాలి ఉడికిందా లేదా అని. కొంచెం సేపు మనం మూత అయితే పెట్టేసుకుందాం.
బిర్యానీ అనేది కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంటుంది కదా, ఆ కలర్ రావడానికి కారణం వచ్చేసి మనకి లెమన్ ఉంటుంది కదా, లెమన్ కొంచెం మిక్స్ చేసుకొని ఆ గ్రీన్ కలరు ఇలా మనకి బిర్యానీ కంప్లీట్ అయ్యి మనం ఇలా పై పైన పోసుకుంటే అయిపోతుంది. ఒక 80% అయితే మనకి రైస్ అనేది కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. ఈ 2 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా, ఒక గ్రీన్ అయితే పోసేసాము, ఇప్పుడు వచ్చేసి ఇది ఆరెంజ్ కలరు. దీంట్లో కూడా కొంచెం లెమన్ వాటర్ అది మిక్స్ చేయాలి. మిక్స్ చేసి కలుపుకొని దీన్ని కూడా ఇలా పోసేస్తే ఒక మంచి కలర్ అనేది మనకు కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉందో.
కొంచెం
లైట్గా పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర చల్లుకుందాం.
తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఇలా మూత పెట్టేసి వదిలేయాలి.
మాడకుండా ముందు దించేసి ఈ పెంక పెట్టుకోవాలి.
మనం ఇలా పెంక పెట్టుకుంటే ఏమవుతుంది అంటే మనము బిర్యానీ
అన్నం మాడదు, బిర్యానీ కింద మాడదు, ఇట్లా మంచిగా ఉడుకుతూ ఉంటుంది.
మనం రైస్ అనేది మనం ప్రిపేర్ చేసాం కదా, ఆ రైస్ అనేది కింద కొంచెం కాలకుండా ఉండడానికి ఇలా మన పెంక పెడితే మంచిది.
పెంక
ఎందుకంటే చాలామందికి తెలియదు ఈ విషయము. ఏంటంటే అలా గ్యాస్ మీదే అందరు కిందంతా కాలిపోతూ ఉంటుంది.
అన్నం మాడుతూ ఉంటుంది కింద. ఇట్లా పెట్టుకుంటే అన్నం మాడదు.
నెక్స్ట్ టైం మీరు ఎవరైనా ఇంట్లో బిర్యానీ వండడానికి ట్రై చేస్తే ఇలా అయితే ఒక పెంక అనేది కింద పెట్టుకుంటే ఒక 80% కంప్లీట్ అయిన తర్వాత ఇలా పెంక పెట్టుకుంటే కింద అనేది మాడకుండా ఉంటుంది రైస్.
చికెన్లో ఇప్పుడు ఈ నీళ్ళంతా ఇంకాలి బేట, నీళ్ళు మొత్తం ఇంకాలి. ఇంకిన తర్వాత దీంట్లో ఆయిల్ వేస్తాను నేను. ఆయిల్ వేసాక నీకు ఎట్లా చేయాలో చూపిస్తా తర్వాత, ఓకేనా?
మన ఛానల్లో వచ్చేసి ఫస్ట్ టైం కుకింగ్ వీడియో అనేది వస్తుంది. మా పెద్దమ్మ అయితే చాలా మంచిగా అయితే చేస్తుంది. చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ, ఏ కర్రీ అయినా సరే చాలా మంచిగా అయితే చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా ఫుల్ వీడియోకి అయితే చూడండి. మన బిర్యానీ అయితే 100% అయితే కంప్లీట్ అయిపోయింది.
తయారు.
చూశారు కదా ఎంత మంచిగా ఉందో, different colour, green, orange, white.
కింద బిర్యానీ మాడుతుందా లేదా చూసుకోవడానికి ఇట్లా చూసుకోవాలండి. నీళ్లు చల్లి ఇట్లా శబ్దం వస్తే బంద్ చేసుకోవాలి. అయిందని అర్థం. ఇక అయిపోయింది, బంద్ చేస్తున్నా బేటా.
Okay ఓకే, మన బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది, ఇక బంద్ చేస్తున్నా బేటా, కంప్లీట్ అయిపోయింది.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి చికెన్. చికెన్ అయితే చాలా బాయిల్ అవుతుంది, చూశారు కదా. ఇలా వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఇలా బాయిల్ చేసుకుంటే దీంట్లో ఉన్న కీటకాలు అంటారు కదా, అవన్నీ చచ్చిపోతాయి. ఒక 80 నుంచి 120 డిగ్రీస్ మధ్యలో మనం ఇలా బాయిల్ చేసుకోవాలి. చికెన్ వచ్చేసి 80 నుంచి 120 డిగ్రీస్లో మనం ఎందుకు బాయిల్ చేస్తామంటే, ఇప్పుడు ఏంటంటే చికెన్ గత 2 months back bird flu వచ్చేసి అన్నీ చనిపోతున్నాయి కదా, దాని కారణంగా మనకి WHO world organisation health వాళ్ళు వచ్చేసి 80 డిగ్రీస్ నుంచి 120 డిగ్రీస్ వరకు బాయిల్ చేస్తే దాంట్లో ఉన్న కీటకాలు, క్రిములు ప్లస్ అన్ని బ్యాక్టీరియాస్ అన్నీ చనిపోతాయి. అందుకోసమే డాక్టర్ వాళ్ళే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళే ఒక 120 డిగ్రీస్ వరకు మనము బాయిల్ చేసుకుంటే హెల్త్కి మంచిది అని చెప్పేసరికి చాలామంది ఇలా బాయిల్ చేసుకు మనకు కూడా మంచిది.
వాటర్ మొత్తం ఇంకిపోయిందండి, చూడండి ఒకసారి.
ఇంకా ఇంకిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. కేజీ కదా బేటా, కేజీన్నర,
1.5 కేజీన్నర.
కేజీన్నర.
కేజీన్నరలో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇంత ఆయిల్ అయితే మనకైతే పడుతుంది చికెన్ ఫ్రైకి. Chicken fry with chicken biryani.
తర్వాత పసుపు వేసుకుందాం కొంచెం, కారం 4 స్పూన్లు, తగినంత సాల్ట్. ఒకసారి తిప్పుకుందాం.
పసుపు, ఉప్పు, కారం వేసిన తర్వాత మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఫ్రై కదా, ఇలా మిక్స్ చేసుకుంటే చాలా మంచిగా అయితే కనబడుతుంది. పెద్దమ్మ ఇప్పుడే మిక్స్ చేస్తూ ఉంటే నోరు ఊరుతుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత కూడా మనం ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఫ్రై అంటే ఇందులో చాలా ఆయిల్ పట్టిద్ది, ఎక్కువ ఆయిల్ పట్టిద్ది అనుకుంటారు కదా, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. తర్వాత ధనియాల పౌడర్, ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క 3 కలిపి 4 కలిపి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన పౌడరే వేసే ఇందులో
పెద్దమ్మ ఇంట్లో వండే కూరలన్నీ మొత్తం పౌడర్స్ అన్నీ ఇంట్లో తయారు చేసుకుంటుంది. విన్నారు కదా పెద్దమ్మ మాటల్లో. ధనియాలు, యాలక్కాయలు, ఇంకేంటి పెద్దమ్మ, లవంగాలు, దాల్చిన చెక్క, ఆ 4 మిక్సీ పట్టుకుంది.
లవంగాలు, దాల్చిన చెక్క
ఇలా మొత్తం ఇంట్లోనే రెడీ చేసుకుంటుంది పెద్దమ్మ. బయట వస్తువులు ఏమీ కొనరు. ఆ మసాలాలు గిసాలాలు కొంటే కొంచెం ఎసిడిటీ ప్రాబ్లం వస్తుందని చెప్పి ఏమీ కొనలే.
ఘాటు కదా.
పెద్దమ్మే ఇవన్నీ ముందే రెడీ చేసుకుని ఉంచుకుంది. చూశారు కదా, ఆల్మోస్ట్ ఒక 75% అయితే మనకి చికెన్ ఫ్రై అనేది కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఎంత మంచిగా ఉందో చూడండి.
కొత్తిమీర శుభ్రంగా కడిగి 2-3 సార్లు కడుక్కొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీరని లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత బంద్ చేసే ముందు వేసుకుందామండి. ఇందులో కొంచెం అంతా గరం మసాలా యాడ్ చేసుకుందాం. కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి గరం మసాలా ఓన్లీ, కొంచెం అంతా మెంతి పౌడర్. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి.
మనం ఇందాక ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా,
కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్లో. ఒకసారి కలుపుకుందాం. Okay, chicken curry, chicken fry తయారు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి బిర్యానీ కంప్లీట్ చేసేసి ఎండ్ అయిపోయింది. అట్లనే చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అండి. మీకు నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్,
చూశారు కదా, ఇది ఈ రెండు కంప్లీట్ అయిపోయినాయి. వెళ్ళి మనము మన హాల్లో కూర్చొని టేస్ట్ చేసి ఎలా ఉంది ఏందనేది పెద్దమ్మకైతే కాంప్లిమెంట్ అయితే ఇవ్వాలి. ఫస్ట్ టైం మన ఛానల్లో అయితే ఇలాంటి కుకింగ్ వీడియో వస్తుంది. ఈ వీడియో మంచిగా ఉందని మీరు కింద కామెంట్ పెడితే తప్పకుండా ఇంకో ఛానల్ పెట్టడం, లేకపోతే ఈ మన ఛానల్లోనే ఇలా కుకింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి.
చికెన్ కర్రీ చూడండి ఎంత మంచిగా ఉందో. 100కి 100% అయితే కంప్లీట్ అయిపోయింది. మంచి వాసన అయితే వస్తుంది. వెళ్ళి కుమ్మేయాలి ఇప్పుడు,
ఆహాహా, గుమ్మ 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 వాసన కదా.
గుమగుమ వాసన వెళ్ళి కంప్లీట్ చేసేయాలి ఇప్పుడు, ఇదంతా ఖాళీ చేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఇలాగే కంటిన్యూగా. ఈరోజు మనం ప్రిపేర్ చేసింది biryani, egg curry, chicken fry with curd. చాలా మంచిగా అయితే ఉంది కదా ఫ్రేమ్లో. ఇప్పుడైతే మనం లాగిచ్చేద్దాము ఈ మూడు. చికెన్ ఫ్రై విత్ బిర్యానీ మేమైతే కూర్చొని లాగిస్తున్నాము. నేను, పెదనాన్న, పెద్దమ్మ, అమ్మ. చాలా మంచిగా ఉంది టేస్ట్. పెద్దమ్మ కూడా చాలా కష్టపడి అయితే చేసింది మా కోసము. ఈ వీడియో ఇలా వస్తుందని నేనైతే అనుకోలే, ఇలా చేద్దామని కూడా ఏం ప్లాన్ లేదు. సండే సరే అని చెప్పేసరికి పెద్దమ్మ, నేను, అమ్మ, పెద్దనాన్న రెడీ అయ్యి టకటక చికెను, రైస్ అన్నీ తెచ్చేసి ఇలా అయితే మేమైతే ఇవాళ అయితే ఈ సండేని ఇలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంది. ఆయిల్ సరిపోయింది ఫ్రైకి. బిర్యానీ కూడా చాలా మంచిగా అయితే ఉంది. గూజ్ అయితే ఇంత కూడా కావాలి. పెద్దమ్మ చాలా మంచిగా అయితే చేసింది. ఇలాంటి మంచి మంచి Foods అయితే పెద్దమ్మ చేతి చాలా మంచిగా అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా ఇలాంటి ఫుడ్ కావాలంటే ఈ వీడియో ఫుల్ వీడియో చూస్తే ఎలా ఉండాలి ఏందనేది ప్రతి ఒక్కటి మీకైతే అర్థమవుతుంది. బ్యాచిలర్స్ బాయ్స్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఈరోజు సండే అయితే మాకైతే ఇలా అయితే గడిచింది. మన ఛానల్లో కుకింగ్ వీడియో అయితే పెట్టాను కదా, నేను, పెద్దమ్మ, పెదనాన్న, అమ్మ, మళ్ళీ చెల్లి వాళ్ళు, తమ్ముడు, ప్లస్ మా డాడీ కూడా మిస్ అయ్యిండు. మేము నలుగురం అయితే ఈరోజు అయితే చాలా మంచిగా సండేని ఇలా జరుపుకున్నాము. ఒక వీడియో రూపంలో తీసి మన ఛానల్లో పోస్ట్ చేద్దామని చెప్పి. చికెన్ ఫ్రై విత్ బిర్యానీ చాలా మంచిగా అయితే చేస్తుంది. మీరు మా పెద్దమ్మ చేతి వంట తింటే ఆటోమేటిక్గా స్వర్గంలో గెంతులు ఇస్తారు, అంత మంచిగా ఉంటుంది. మనం ఎన్ని డబ్బులు పెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా కూడా మనకు ఆ టేస్ట్ అనేది రాదు. చాలా మంచిగా అయితే ఉంటుంది మా పెద్దమ్మ చేతి వంట. అందుకనే ఈరోజు అయితే ఎలా అయినా వీడియో తీయాలి, మీ అందరికీ కూడా ఆ చికెన్ కర్రీ విత్ బిర్యానీ మీకు చూపించాలి. బ్యాచిలర్స్ బాయ్స్ కూడా చాలా యూజ్ అవుతుంది కదా, వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మీరైతే నేర్చుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో మనకైతే కర్రీ విత్ బిర్యానీ అయితే కంప్లీట్ అవుతుంది అని చెప్పి ఈ వ్లాగ్ అయితే తీసి మీకు అయితే చూపిస్తాను. మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసినాం ఈరోజు సండే. ఆల్రెడీ మీరు తిన్నది కూడా చూసారు కదా, కర్రీ కూడా బాగుంది, రైస్ కూడా చాలా మంచిగా అయితే ఉడికింది. ఈ సండే అయితే మేమైతే ఇలా అయితే జాలీగా ఎంజాయ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బ్యాక్గ్రౌండ్ చూడండి, లొకేషన్ చాలా మంచిగా అయితే ఉంది కదా, చుట్టూ కొండలు, ప్రకృతి, బిల్డింగ్స్ చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.